ఐదు లీటర్ల క్యాను డ్రిప్పులు ఇడిచినాం.
ఉమ్. ఆ.
డ్రిప్ లేని కాడ ఏం చేసినామంటే లంచర్ లంచర్ అని ఉంది ఆడ, డ్రమ్ములో పోసి బాగా కలిపి దాంట్లో పైపు ఇడిచికేసి చాలు చేసినాం.
ఆ. ఉమ్. ఉమ్.
ఆయిల్ ఇడిచిన వారం పది రోజులకే లేచి చేను ఎక్కడిదక్కడికి ఇట్లా మూసుకుపోయి మొత్తం లేచి పంగలు చిగుర్లు ఫుల్ వచ్చేసింది.
ఆ. మొత్తం లేసిద్ది పైకి. ఉమ్.
ఇంకా పూత మొగ్గ పూత మొగ్గ వచ్చే మళ్ళీ మందు కొడితే కథం సెట్ అయిపోయి కాదు
వస్తుంది. ఉమ్. ఆయిల్ వల్ల ఉపయోగం ఏంటంటే అన్న, కింద రూట్ అనేది మనకి వేరు వ్యవస్థ అనేది కిందకి చొచ్చుకొని పోయేటట్టుగా భూమిని గుల్లబారేటట్టు చేసిద్ది.
సార్. చెట్టు కూడా అక్కడక్కడ చచ్చిపోయినట్లు ఉంటుండే, సస్తుండే.
ఆ, ఆ.
ఆ ఆయిల్ ఏమైతే పడిన వారం పది రోజులకి చచ్చిపోయిన చెట్టు కూడా బతికింది సార్.
మనం అది ఉమ్.
అక్కడ చచ్చిపోయిన చెట్టు కూడా బతికింది.
అవును, బతికిద్ది. విల్ట్ ప్రాబ్లం అది. ఇవాళ ప్రతి రైతు కూడా మనం ఐదు లీటర్ల క్యాన్ ఇస్తున్నాం రూట్ పవర్. అది వాడుకుంటే మీకు చేలు బ్రహ్మాండంగా ఉంటాయి, వేరు వ్యవస్థ అనేది బాగా పటిష్టంగా తయారైద్ది.